నలుపు రంగులో ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఈ వాచ్ ధర పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే దాదాపు నలభై గంటలు పనిచేస్తుంది. Fitbit Versa four fitness watch ఆరోగ్య పర్యవేక్షణ, వ్యాయామం అలా ఎన్నో రకాలుగా Fitbit Versa four fitness watch మనకు సహాయంగా ఉంటుంది. దీనిలోని అమోలెడ్ డిస్ప్లే కారణంగా చాలా స్పష్టంగా విజువల్స్ను చూడవచ్చు. వీటితో పాటు అంతర్నిర్మితమైన జీపీఎస్, హార్ట్ బీట్, నిద్ర, ఒత్తిడిని ట్రాకింగ్ చేయడం, ఫిట్నెస్ కోచింగ్, గైడెడ్ బ్రీట్ బ్రీతింగ్ సెషన్లు, ఫీమేల్ Health Tracking తదితర ప్రత్యేకతలు ఉన్నాయి. వీటికి అదనంగా ఫిట్బిట్ ప్రీమియంతో మీ ఫిట్నెస్ను తదుపరి స్థాయికి తీసుకువెళ్ళొచ్చు. ఒక్కోసారి ఛార్జింగ్ చేస్తే దాదాపు ఆరు రోజుల పాటు పనిచేస్తుంది. ఈ వాచ్ ధర పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆధునిక కాలంలో స్మార్ట్ వాచ్ అనేది ప్రతి ఒక్కరికి అత్యంత అవసరమైనది అని చెప్పుకోవచ్చు.